Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టడం కోసం 2019 నుంచి 2024 వరకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన ప్రాంతాన్ని ఏ విధంగా దుర్భాషలాడారో మనం అందరం చూసాం. ముఖ్యంగా రాయలసీమ రౌడీలు, రాయలసీమ ఫ్యాక్షనిస్టులు, రౌడీలు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారని చెప్పేసి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మాట్లాడారు. రాయలసీమ ప్రజలు విస్తుపోయేలా కూడా మాట్లాడారు. అయినప్పటికీ రాయలసీమ ప్రజలు మరి జగన్మోహన్ రెడ్డి గారిని 2024లో వారు మరి ఎందుకనో ఏం జరిగిందో తెలియదు, ఆయనను తిరస్కరించారని అంటున్నప్పటికీ అది శకుని పాచికలు అని అందరూ అంటున్నారు. సరే, ఏం జరిగినా మంచి జరిగిందో చెడు జరిగిందో, జరిగిందైతే జరిగిపోయింది. 2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి రుణం మరొకసారి తీర్చుకునే రుణం పులివెందుల ప్రజలకు వచ్చింది. వైఎస్ ఫ్యామిలీ రాజారెడ్డి దగ్గర నుంచి, రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు పులివెందుల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామము వారికి వారి సహాయం పొందినవారే. ఖచ్చితంగా పులివెందుల్లో ప్రజలందరూ ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈ జెడ్పీటీసీ స్థానాన్ని మాత్రం, ఈ స్థానం కూడా వైఎస్ఆర్సీపీదే, కానీ నేడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అనేక కుయుక్తులు పన్నుతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో 10,600 మంది ఓటర్లు ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకొని జగన్మోహన్ రెడ్డి గారి విజయానికి ముందుకు రావాలని, అలాగే అనేక మంది సీనియర్ నాయకులు కూడా ఇప్పుడు చెప్తా ఉన్నారు, బైండ్ ఓవర్ కేసులు పెట్టి మమ్మల్ని జైళ్ళల్లో పెడతా ఉన్నారు, అందువలన మహిళలు ముందుండి నడిపించాలి, వారే ఓట్లు వేపించాలని కోరుతా ఉన్నారు. పులివెందుల అక్క చెల్లెమ్మలకు కూడా మరొకసారి కోరుతా ఉన్నాం, మన పిల్లల భవిష్యత్తు కోసం, ముఖ్యంగా మీ పిల్లల భవిష్యత్తు కోసం రాయలసీమ రౌడీలు, రాయలసీమ ఫ్యాక్షనిస్టులు అని ప్రచారం చేసిన వారు ఈరోజు మీ దగ్గరకు వచ్చి ఓటు అడుగుతున్నారు కాబట్టి మీ ఓటు హక్కును వినియోగించుకొని మీ పిల్లల భవిష్యత్తును మంచి కోరేవారు ఎవరో ఆలోచన చేసి ఖచ్చితంగా మీరు ఓటేయాలని కోరుచున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన కుటుంబాన్ని, రాజారెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారు ఆయన చేసిన మంచి పనులను మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా పులివెందుల మెడికల్ కాలేజీ ప్రస్తుతం ఏ పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిందో కూడా గుర్తు చేసుకొని ఓటు వేయమని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you.